నమస్తే, welcome to AMMA BIDDA channel. Chityal పట్టణంలో నిర్వహించిన సీతారామచంద్రుల వారి విగ్రహ ప్రతిష్ఠన కార్యక్రమానికి మేము ముఖ్య అతిథిగా పాల్గొనడం జరిగింది. ఇది విగ్రహాలు మా చేతికిచ్చి తీసుకుపోయే ముందు స్వామివార్లకు మంగళహారతి కార్యక్రమం. ఇది ఫస్ట్ టైం ఒక విగ్రహ ప్రతిష్ట, అంటే సీతారామచంద్రుల ప్రతిష్ట ఈ సంవత్సరం మనం వీరేశం గారు ఎమ్మెల్యే అయిన తర్వాత నిర్వహించిన ఫస్ట్ కార్యక్రమం ఇది. పోయిన సీతారామచంద్రస్వామి ఒక రెండు కళ్యాణానికి పాల్గొన్న నేను ఫస్ట్ వచ్చిన స్వామివారిని ప్రతిష్ఠించి జీవితకాలం అంతా పలాని వాళ్ళు ప్రతిష్ఠించిండ్రు వీరేశం గారు పుష్ప అని జీవితం అంతా ఉంటుంది. నాకు చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. ఈ ప్రతిష్టంభన కార్యక్రమం కోసం నేను, వీరేశం గారు, సన్నిబాబు కూడా వచ్చిండు. బాబు కొంచెం లేటుగా వచ్చిండు. చాలా బాగున్నారు సీతారామచంద్ర స్వామి, ఆంజనేయులు, రామచంద్ర స్వామిని, సీతమ్మని, లక్ష్మణ స్వామిని, ఆంజనేయ స్వామిని కుటుంబ సమితివార సమేతంగా గుళ్ళోకి ప్రవేశాన్ని ఉత్సవ విగ్రహాలు ఈ స్వాములు. ప్రతి సీతారామచంద్ర స్వామి కళ్యాణానికి వీరిని ఉత్సవ విగ్రహాలుగా కళ్యాణం నిర్వహించడం జరుగుతుందని అయ్యగారు చెప్పిండు. ఇప్పుడు మేము ఈ స్వామివార్లని గుళ్ళో ప్రతిష్ఠించడానికి తీసుకుపోతున్నాం.